అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను పెడనలోని గూడూరు రోడ్డు దగ్గర ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి మాత దేవస్థానానికి వచ్చానండి. ఇక్కడ దసరా నవరాత్రులు చాలా ఆడంబరంగా చాలా అద్భుతంగా కూడా చేస్తారండి. ఇప్పుడు మనమైతే లోపల దేవస్థానంలోకి అయితే వెళ్తున్నాము. ఈ దేవస్థానంలో అండి చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి పెడన పట్టణంలో. ఇక్కడ దసరా నవరాత్రులు ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా చేస్తారండి. ఇక్కడ ముందుగా గణపతి ఆశీర్వాదం కూడా మనం తీసుకుందామండి. ఆయన దర్శనం అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే మనం దేవస్థాన ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చామండి. ఈ పక్కన వచ్చేసి భక్తులు అందరూ కూడా ఇక్కడ భగవంతుణ్ణి స్మరించుకుంటూ పాటలు పాడుతున్నారండి. అలానే ఇక్కడ పంతులు గారు అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారండి. అలానే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఆశీర్వదిస్తున్నారండి పంతులు గారు. అయితే ఇవాళ వచ్చేసండి 5వ రోజు. ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి లక్ష్మీదేవి అవతారం అండి. ఇదిగోనండి చూస్తున్నారు కదా, అమ్మవారిని చాలా అద్భుతంగా కూడా అలంకరించారండి. అమ్మవారి ఆశీర్వాదం కూడా ఇప్పుడు మనం అందరం కూడా తీసుకుందామండి. ఈ దసరా నవరాత్రులండి చాలా బాగా కూడా చేస్తున్నారు మన పెడన పట్టణంలో. ఇక్కడ భక్తులు అందరూ కూడా భక్తి గీతాలని పాడుతున్నారండి. అలానే ఇటు పక్కన వచ్చేసి విగ్రహాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. భక్తులందరూ కూడా ఇక్కడ నమస్కరించుకుంటున్నారు.
ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం మస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునః భవాభ్యామానందస్ఫురదను భవాభ్యాం నదిరియం గళంతి శంభోత్వచ్చరిత సరితః కిల్బిషరజో తళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం విశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మయి త్వత్పాదాంబుజవర్షయా విఫలమన్వా చింతయామ్యద్వహం వాగీశం శరణం ప్రజామి వచసా త్వా దేవయా దేవి భో శ్రీరామేతి సదా కరుణా దివ్యైః ప్రార్థితాం శంభో లోకగురో మదీయ.
పెడన పట్టణంలో అండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి చాలా చరిత్ర ఉందండి. ఇక్కడ చాలామంది భక్తులు కూడా చాలామంది కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారండి. ఈ దసరా నవరాత్రుల్లో చాలా అద్భుతంగా కూడా ఇక్కడ ఏర్పాట్లను అయితే ఏర్పాటు చేశారు. అలానే ఇక్కడ వచ్చేసండి ఇక్కడ హోమం జరిగినట్టుందండి. అంతా కూడా పూలతో కూడా అలంకరణ చేశారు. అలాగే గుడి మొత్తం కూడా లైటింగ్తో చాలా అద్భుతంగా అలంకరించారండి ఇక్కడ.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. చాలామందికి కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఇక్కడ దసరా నవరాత్రుల్లో కూడా భక్తులందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నామండి. వీడియో చూస్తున్న అందరికీ చాలా thanks.